Two villages affected, submerged villages.
A village?
Akkacheruvu Thanda and Gottipadi
SC గారు.
Park.
SC గారు.
ఇక్కడ హౌసింగ్స్ పడతాయి.
ఒక్క నిమిషం.
నాకు 11 గ్రామాలు మునిగిపోయింది. బట్ ఈ కాలంలో వచ్చేసి సంఖ్య పెరిగింది, చాలా మంది చనిపోయారు, చాలా మంది పిల్లలు వచ్చేసి అరుగులో ఉన్నారు. మరొక 1000 మంది అరుగులో ఉన్నారు. 2019లో సర్వే చేశారు. అగైన్ రిక్వెస్టెడ్ రీసర్వే. రెండు గవర్నమెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో is promise to announce 80 lakhs RR package. 80 lakhs, 80 lakhs is promised. So we are requested to Gottipadiya Kardatala Gottipadiya Gundachala.
ఇప్పుడు మనం ఆల్రెడీ వాళ్ళు ఓకే చేస్తున్నారు. ఇది మాకు ఇదంతా అలాగే ఉంది. వాళ్ళు ఒప్పుకుంటే ఎమ్మెల్యే వాళ్ళంతా కూర్చొని అందరూ కలిసి కోఆర్డినేట్ అయ్యి మాట్లాడుకుంటాం అన్నారు. అలా అయితే ఇచ్చేయచ్చు మనం.
మేడం, ఇప్పుడు సిపి నెంబర్ ప్రకారం ఇవ్వండి మేడం.
ఒక్కొక్కరుగా మాట్లాడండి, వింటాను.
మాట్లాడు.
అందుకోసమే ఇక్కడ
అదే మేడం. మేడం మేడం గారు, అందరం ఇక్కడ ఉన్నాం మేడం. రెండు వర్గాలు ఇక్కడ ఉన్నాం.
ఏంటి మేడం?
ఇక్కడ గొట్టిపడి
ఇదే మేడం, ఇప్పుడు మనం ఇక్కడ వచ్చినది గొట్టిపాటి.
ఇది బెస్ట్ లొకేషన్ ఫర్ ఇంటెక్, ఎందుకంటే 10 TMC 4 years మన వర్షాలు లేకపోయినా కూడా you can draw water.
This
ఎప్పుడు స్టార్ట్ అయ్యింది?
is started in 2004, madam. This was constructed by L&T, madam. Such three gaps are there, madam, in this
ఇదేమో ఇప్పుడు చేస్తున్నది మన యాక్సెస్ బ్రిడ్జ్, పైప్స్ పనిచేస్తున్నారు. రా వాటర్ డ్రా చేసి మనం ట్రీట్మెంట్ చేసుకొని
ఇక్కడ ఫిల్ చేసి
ఇంటేక్ వల్ల వాటర్.
చెప్పండి సార్.
సుంకేసుల కొండ అది, సుంకేసుల రోడ్డు ఇది.
అవును మేడం.
చెప్పు చెప్పు, పర్లేదు, వింటారు మన.
అక్కడ అదే మేడం, ఒక బోటు మూలన ఒక 20 ఇళ్ళు ఉన్నాయి మేడం. ఆడ పులులు ఎక్కువ వస్తున్నాయని చెప్పి మళ్ళీ కొంతమంది ఈడికి వచ్చేసారు మేడం.
ఎక్కడ?
ఇదో ఈ గుడిసెలు ఉన్నాయి కట్టలు ఉన్నాయి చూడమ్మా.
మీరు పక్కరండి కొంచెం.
అందరూ అదే పొజిషన్లో ఉంటారమ్మా.
రెండు ఒకటే రెవెన్యూ.
రెవెన్యూ విలేజ్ ఒకటి.
గుండం తెల్ల.
Total 2005.
హైయెస్ట్
ఎన్ని విలేజెస్ ఉన్నాయి ఈ మండలం?
మొత్తం 19 GG.
19 GPs.
Sanction procedure తర్వాత డ్రైవర్ యాప్కి వస్తుంది. డ్రైవర్ యాప్ దగ్గర
మనకు డ్రైవర్ యాప్లో
మేడం నిర్వాసితులు మేడం, నిర్వాసితులు మేడం.
మేము నిర్వాసితులం కూడా అమ్మా.
మా గ్రామంలో
ఏవి కూడా గవర్నమెంట్ నుంచి మాకు వచ్చేది లేదు. ఇక్కడ ఉండడానికి, బతకడానికి నీళ్లు, ఉండడానికి కరెంటు తప్ప ఏమీ మాకు గవర్నమెంట్ నుంచి వచ్చేది లేదు. మా పొలాలు అన్నీ వాటర్ డ్రై అయిపోయి
ఏ పని చేస్తున్నారు? ఏ పని
పొలం పని అమ్మ అందరు రైతు వారిగా
ఏం పండిస్తున్నారు?
వ్యవసాయం, మిర్చి, పత్తి, మిర్చి, పత్తి
మిరప పత్తి, మిరప పత్తి వస్తుంది. ఈ మొత్తం ఊరంతా నిండుకుంటుంది. ఇప్పుడు మాకు ఇటు పోవాలా మేము, ఏదైనా దారి మాది ఇదే
రహదారి
మీది ఏ ఊరు?
గుండం.
గుణం
గుండంచర్ల.
పక్కన 3 కిలోమీటర్స్.
మాకు ఇక్కడ ఇటు తప్ప ఇంకా వేరే దారి లేదు. కాబట్టి మా విలేజ్ కూడా తీసుకోవాలి. అందరినీ మమ్మల్ని అందరినీ ఒకేసారి పెట్టదు కదా వాటరు ఇటు పంపించాలనేది వాళ్ళ ప్లాన్.
వాళ్ళు కూడా ఇప్పుడు ఇది అది వేరేనా?
అటు పోయేది కాదమ్మా, వీళ్ళ ప్లాన్లన్నీ అవి పనికొచ్చేవి కాదు.
మీది గ్రామం కాదు,
అన్నీ ఉన్నాయి.
ఎక్కడన్నా ఒక
చాలా ఇబ్బంది పడుతున్నాం. పిల్లలు చదువుకోవాలన్నా కూడా మార్కాపురం వెళ్ళాలి మేడం. ఇక్కడ మాత్రం ఈ ట్రాన్స్పోర్ట్ చూడండి మేడం, ఒకసారి రోడ్డు చూడండి ఎలా ఉంది.
స్కూళ్ళు కూడా బాగాలేవు మేడం. స్కూళ్ళు కూడా కారుతున్నాయి, వాటర్ అంతా కారుతుంది.
స్కూళ్ళు కూడా అమ్మా అంత పోయి పెచ్చులు ఊడిపోయి కదమ్మా ఈరోజు ఉంటారు.
అక్కడ చెంచోలు అయితే మేడం చాలా దారుణం మేడం.
2006 నుంచి ఎటువంటి డెవలప్ లేదు మేడం. 2006 నుంచి అసలు అప్పుడు పీడిఎఫ్ తయారు చేశారు ప్యాకెట్స్, అప్పటి నుంచి
వాళ్ళ పరిస్థితి నీళ్లు లేక కరెంటు లేక చాలా దారుణంగా ఉంది. 5 కిలోమీటర్లు వాళ్ళని పట్టించుకుంటే నాది ఆఫీస్ అధికారి చెప్పినా మీకు వస్తాయి వస్తాయి అంటారు. వాళ్ళు వచ్చేదిలోపు ఆ లోపల ఎంతమందో చచ్చిపోతున్నారు. ఇప్పుడు కొన్ని వేల మంది చచ్చిపోయారు.
తాగటానికి కూడా మంచినీళ్ళు ట్యాంకర్ పెట్టి తోలితేనే మంచినీళ్ళు మేడం, లేకుంటే లేదు. వాటర్ సోర్స్ అనేది అసలు లేదు.
కరెంటు లేకపోతే వాటర్ లేదమ్మా, కరెంటు ఉంటేనే.
ఒకరోజు కరెంటు లైన్ కట్ అయింది అంటే ఇంకా మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ చెరువులు అలాంటి స్టోరేజ్ అంటే ఏం లేదు ఇక్కడ ఈ ముగ్గురం.
నీళ్ళకైతే బాగా ప్రాబ్లం.